బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్ర కురుబ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు చిత్ర నాగరాజు తెలుగుదేశం పార్టీలో చేరారు జోగి రాజేంద్ర స్వగృహంలో బీసీ సంఘం సభ్యులందరూ తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ సమక్షంలో టీడీపీ తీర్థం పూచుకున్నారు వారందరికీ పార్టీ సాధారణంగా ఆహ్వానించారు దగ్గుబాటి ప్రసాద్ మాట్లాడుతూ బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ అని బీసీలంతా టీడీపీ వైపే ఉన్నారని అన్నారు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్రతో పాటు బీసీ సంఘం సభ్యులతో కలిసి పార్టీలో చేరడం శుభ పరిణామం అని దగ్గుబాటి అన్నారు ఈ సందర్భంగా జోగి రాజేంద్ర మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బి ఫిఫ్టీ ఫోర్ బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లకు ఒక పైసా కూడా నిధులు విడుదల చేయకపోవడమే కాకుండా నిర్వీర్యం చేశారన్నారు బీసీ సబ్ప్లాన్ నిధులను ఇతర పథకాలకు మళ్లించడం బీసీలు అభివృద్ధికి అడ్డుపడ్డమే లక్ష్యంగా వైసీపీ పార్టీ పనిచేస్తోందని అన్నారు బీసీలకు తెలుగుదేశం పార్టీతోనే న్యాయం జరుగుతుందని భావించి తాను తెలుగుదేశం పార్టీలో చేరినట్లు బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్ర తెలిపారు చాలా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు ఆ ప్రచారంలో భాగంగానే ఈ స్పందన చూసి మా మిత్రులందరూ తెలుగుదేశం చేరడం జరుగుతూ ఉంది ఈరోజు చాలా హ్యాపీగా ఉంది మా మిత్రుడు బీసీసీ జిల్లా అధ్యక్షుడు జోగి రాజేంద్ర గారు అలాగే కురువ సంఘం జిల్లా అధ్యక్షుడు చిట్ట నాగరాజు గారు తెలుగుదేశం పార్టీలకు చేరడం జరిగింది అంతా కలిసి గట్టిగా కృషి చేసి గెలిపిస్తామని చెప్పేసి మాట ఇచ్చారు నాకు చాలా సంతోషంగా ఉంది మా మిత్రులు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తాం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసిన శంకర్రావు గారు పిలుపు మేరకు ఈరోజు ఎన్డీఏ కూటమికి మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది కుటుంబాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ కావడం జరుగుతూ ఉంది ఈరోజు పెద్దలు అనంతపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి మా అన్న దగ్గుపాటి ప్రసాదన్న గారు ఈరోజు మా స్వగృహానికి విచ్చేయటం అన్నగారు ఆధ్వర్యంలో ఈరోజు వందలాది మందిగా ఈరోజు ఇక్కడికి విచ్చేసి ఈ పార్టీలోకి జాయిన్ కావడం కూడా జరిగింది అదేవిధంగా అన్న యొక్క గెలుపుకు మేమంతా కూడా బీసీ సంక్షేమ సంఘమే కాదు మా మిత్రులు కాదు మా సగర్ సంఘం కాదు మా అందరూ కూడా ప్రత్యేకించి మా బీసీ కులాలన్నీ కూడా అన్నింటా నేర్పించే ప్రయత్నం మేమంతా కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఖచ్చితంగా రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి యొక్క కలగలనటువంటి స్వర్ణాంధ్ర సాధించడానికి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం యాభై నాలుగు కార్పొరేషన్లు పెట్టి బీసీలు మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నగరంలో అభివృద్ధి జరిగింది జరిగింది అని చెప్పి ఊదరు కొడుతూ ఉన్నటువంటి నాయకులను కూడా తరిమి కొట్టేందుకు కూడా మేమంతా కూడా సిద్ధంగాబోతా ఉన్నాం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా దగ్గుబాటు అన్నట్టు గెలిపించుకునేందుకు కూడా మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పి మరొక్కసారి గట్టిగా చెప్తూ అన్న ఒక నాయకత్వాన్ని బలంగా తీసుకెళ్తాం అన్ని వర్గాలకు దగ్గర చేస్తాం అన్న వెంట నడవడానికి ఈ నెల రోజులు కూడా మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో విశిష్టంగా నాయకులందరినీ ముందరిని కూడా పడుకొని ముందు తీసుకెళ్తామని తెలియజేస్తాం